మీరు చూస్తున్నది S V media channel. All news in one place, perfect news. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టో తొంభై తొమ్మిది శాతం అమలు చేశాం. పేదవాడి జీవన ప్రమాణాలు పెంపొందించడానికే మా మేనిఫెస్టో ఉంది. చంద్రబాబుల మేనిఫెస్టో పేరుతో మేము దగా చెయ్యం. విద్య, వైద్యం, వ్యవసాయంపై ఈ ఐదేళ్లు ఫోకస్ పెట్టాం. వచ్చే ఐదేళ్లు కూడా వాటిపై ఫోకస్ చెయ్యబోతున్నాం. మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చిన ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ. దేశ రాజకీయాల్లో ఏ పార్టీ ఇంత పెద్ద మొత్తంలో మేనిఫెస్టోని అమలు చేయలేదు. చంద్రబాబు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చి ప్రజలను మోసం చేశాడు. డ్వాక్రా మహిళలకు కూడా మా ప్రభుత్వం బకాయిలు చెల్లించింది.
డైరెక్ట్ ప్రక్రియ ప్రారంభమవుతుంది కాబట్టి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ అధ్యక్షులు, ఇవాళ మా మేనిఫెస్టోని ఇవాళ ప్రకటించడం జరిగింది. మా మేనిఫెస్టోని తీసుకో మేనిఫెస్టో తీసుకో మేనిఫెస్టోని ఇవాళ ప్రకటించడం జరిగింది. మా నవరత్నాలు నవరత్నాలతో పాటు ఇంకా కొన్ని కార్యక్రమాలను కూడా ఆయన ప్రకటించారు. గత ఎన్నికల్లోనే, ఎన్నికలకు ముందే ఈ మేనిఫెస్టోని ప్రకటించినప్పుడే ప్రకటించినప్పుడే ఆయన ఒక మాట చెప్పారు. ఎవరు ఏమనుకున్నా ఇంతకుముందు రాజకీయాల్లో ఈ మేనిఫెస్టో మాకు ఇదొక ఒక బైబిల్, ఒక ఖురాను, ఒక భగవద్గీత అనే విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఈ భగవద్గీతని ఏ విధంగా అయితే మనం ఆరాధిస్తామో, అమలు జరుపుతామో, ఆచరిస్తామో ఎంతో భక్తి శ్రద్ధలతో, మా మా పార్టీ కూడా అదే విధంగా ఈ మేనిఫెస్టోని అదే భక్తితో, అదే ఆధారంతో, అదే నమ్మకంతో దీన్ని అమలు జరుపుతామనేది మా ముఖ్యమంత్రి, మా అధ్యక్షులు ఇవాళ మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. గతంలో కూడా ఇదే మాట చెప్పారు, నాలుగు సంవత్సరాల పది పది నెలల పది రోజుల కింద. దాన్ని తూచా తప్పకుండా అమలు జరిపి తొంభై తొమ్మిది శాతం అమలు జరిపి మళ్ళీ ఇవాళ మళ్ళీ ముందుకు వచ్చాం. ఏవైతే పేదవాడి తాలూకా మధ్యతరగతి యొక్క వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలో, పెరగడానికి ఏ అవసరమో ఆ కార్యక్రమాన్ని ఇందులో పొందుపరచడం జరిగింది. ఆ ప్రకారమే మళ్ళీ ఈసారి ఇవాళ అవన్నీ కొనసాగిస్తూ, ఆ జీవన ప్రమాణాల పెరుగుదలను కొనసాగిస్తూ, మన ఆత్మగౌరవాన్ని పెంపొందించేటట్లుగా, వాళ్ళ గౌరవాన్ని పెంపొందించేటట్లుగా పథకాలను కొనసాగిస్తూ ఇంకా కొన్ని కొన్ని ఇంప్రూవ్ చేసి కొన్ని పెట్టడం కూడా జరిగింది. ముఖ్యంగా ఏదైతే వృద్ధాప్య పింఛన్ ఉందో, సామాజిక పింఛన్ ఏదైతే ఇస్తున్నామో, ఆ అరవై సంవత్సరాల నిండిన ఆ వృద్ధురాలు ఎవరైతే ఉన్నారో, ఆ వృద్ధులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వితంతువులు ఉన్నారో, ఎవరైతే వికలాంగులు ఉన్నారో, ఎవరైతే గీత కార్మికులు ఉన్నారో, ఎవరైతే నేత కార్మికులు ఉన్నారో, ఆ ఇస్తున్న పెన్షన్ మూడు వేల రూపాయలని దాన్ని మూడు వేల ఐదు వందలుగా మరి పెంచుతూ ఆరు నెలలకు మొదటి ఆరు నెలల్లో రెండు వందల యాభై రూపాయలు, మళ్ళీ రెండు వేల ఆరు నెలల్లో ఇంకో రెండు వందల యాభై రూపాయలు మరి పెంచడానికి రెండు దఫాలుగా, ఆరు నెలలు కాదు సారీ ఆరు హాఫ్ రెండున్నర సంవత్సరాల్లో రెండు వందల యాభై రూపాయలు, ఇంకో రెండు వందల రెండున్నర సంవత్సరాల్లో ఇంకో రెండు వందల యాభై రూపాయలు, ఐదు సంవత్సరాలు మరి ఐదు సంవత్సరాలు పూర్తయ్యే నాటికి మూడు వేల ఐదు వందల రూపాయలుగా ఇవ్వడానికి మరి ఎన్నికల మేనిఫెస్టో పెట్టడం అనేది అందుకు చాలా సంతోషం. ఒక విషయాన్ని మీకు మనం చేస్తున్నాను, ఎంత ఎక్కువగా ఇస్తున్నా ప్రభుత్వం ఈ భద్రత ఇచ్చిన సామాజిక దీనికి ఇస్తున్న పెన్షన్ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒక్కటే అనే విషయాన్ని కూడా మీకు మనం చేస్తాను. క్వాంటమ్ ఆఫ్ అమౌంట్ తీసుకున్నా, లేదు నెంబర్ రూపాయలు తీసుకున్నా, పర్సంటేజ్ నెంబర్ రూపాయలు పర్సంటేజ్ తీసుకున్నా అది ఆంధ్ర రాష్ట్రమే అని చెప్పడానికి గర్వపడుతున్నాను. ఏదైతే జనాభా ప్రాతిపదికన పర్సంటేజ్ ఆఫ్ తీసుకుంటే మనదే ఎక్కువ అనే విషయాన్ని మీ అందరికీ మనం చేస్తున్నాను. ఆయన సంఖ్య అంకీ కూడా మూడు వేల ఐదు వందల రూపాయలు అనేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ ఇది లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చెప్పొచ్చు ప్రతిపక్షాలు, మేము ఎంతకంటే ఎక్కువ ఇస్తాం, ఎంతకంటే పొడి చేస్తామని చెప్పవచ్చు. కానీ వాళ్ళు అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా మోసం చేసి ఏ విధంగా మాట మార్చారో మనం చూస్తాం. ఇంత సక్సెస్ఫుల్గా ఇంత నిజాయితీగా చేసిన సందర్భం ఇప్పుడు జరగలే, ఇప్పుడు జరిగింది. కాబట్టి అదే నమ్మకంతో ఏదైతే ఐదు సంవత్సరాల్లో ఈ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలని ఏ విధంగా నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు జరిపి నిజాయితీగా నిక్కచ్చిగా చేశారో దాన్నే మళ్ళీ రీట్రేట్ చేస్తూ ఆ నమ్మకాన్ని మళ్ళీ కలిగించుకుంటూ మళ్ళీ పునరంకితం అవుతూ మరి ఈ కార్యక్రమాన్ని చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ లేదు ఈ రాష్ట్రానికి కానీ మళ్ళీ మళ్ళీ ఎన్నికల ఎన్నికల ప్రణాళికలో పెట్టారు పెట్టారు. విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తానని, అలాగే అమరావతిని వచ్చి లెజిస్లేటివ్ క్యాపిటల్ చేస్తామని, అలాగే కర్నూలుని జ్యుడిషియల్ క్యాపిటల్గా చేస్తామని ఈ మేనిఫెస్టోలో ఈ మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది పొందుపరచడం జరిగింది. ఈ రాష్ట్ర సమూల సమగ్ర అభివృద్ధి కోసమే, ఈ రాష్ట్రం సమగ్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలని ఆలోచనతోనే మళ్ళీ ఈ కార్యక్రమాన్ని చేశారు.